టీచర్లు పాఠాలు చెప్తారు, కానీ అక్కడ పాముల్ని కూడా పట్టాలి. పాము కనిపిస్తే అది ఏ పాము, ఆ పాము నుండి స్కూల్లో పిల్లలను ఎలా కాపాడాలి, పాము కాటేస్తే ప్రాథమిక చికిత్స ఏమి చేయాలి, వీటిపైన కూడా టీచర్లకు ట్రైనింగ్ ఇస్తారు. ఇది ఎక్కడ అంటే కేరళలోని పాలక్కడ్ జిల్లాలో. ఇందుకోసం 64 మంది పాములు పట్టే వాళ్ళతో ఈ జిల్లాలోని గ్రామీణ ఉపాధ్యాయులందరికీ శిక్షణ అందిస్తోంది కేరళ ప్రభుత్వం. అంతేకాదు, సర్ప అనే పేరుతో ప్రత్యేక యాప్ని కూడా రూపొందించింది. ఈ జిల్లాలో ఫలితాన్ని బట్టి కేరళలోని అన్ని జిల్లాలకు దీన్ని విస్తరించాలని భావిస్తోంది. కారణం ఏంటి అంటే కేరళ అరేబియా సముద్రానికి పశ్చిమ కనుమలకు మధ్య ఉంటుంది. సో అక్కడ వర్షాలు ఎక్కువ, అడవులు ఎక్కువ. అందువల్ల అక్కడ పాములు ఎక్కువగా ఉండి జనావాసాల్లోకి, స్కూళ్ళలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ సమస్యను ఎదుర్కోవడానికి కేరళ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి welcome.